UF MEDIA TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పారిశుద్ధ్యం పడకేసింది. ఇన్పేషెంట్ రోగులు ఉండేటువంటి భవనం వెనుక వైపు మురుగునీరు ఒక చెరువులా ఉన్న పరిస్థితి ఉంది. ఆకుపచ్చని నీటితో దోమలు స్థైర్య విహారం చేస్తున్న పరిస్థితి ఉంది. పేషెంట్లు అటెండర్లుగా ఉండేవారు వచ్చినప్పుడు బయట సేద తీరేదానికి కూర్చున్నటువంటి బల్లల వద్ద కూడా మురుగునీరు ప్రవహిస్తుండటంతో అక్కడ ఎవరో కూర్చుంటున్న పాపాన కూడా పోవడం లేదు. ఇన్పేషెంట్లు ఉన్నటువంటి భవనానికి వెనుక వైపు ఉన్నటువంటి తలుపు మొత్తం కూడా విరిగిపోయిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇన్పేషెంట్లు ఉన్నటువంటి భవనం మొత్తం కూడా శిథిలమైపోయి ఉన్న పరిస్థితి ఉంది. అలాగనే పిచ్చి మొక్కలు కూడా భవనాన్ని చుట్టుముట్టిన పరిస్థితి ఉన్నది. భవనంలోనే పిచ్చి మొక్కలు మొలిచి ఎప్పుడైనా పెద్ద గాలి వస్తే ఆ భవనాన్ని పడవేయటానికి ఆ యొక్క పిచ్చి మొక్కలు కూడా ఉన్న పరిస్థితి ఉంది. మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాము. చుట్టూ ఉన్నటువంటి మురుగునీరు, దోమలు, చెత్త చెదారం మనకు అగుపిస్తూనే ఉన్నాయి. అంతేకాకుండా ఇన్పేషెంట్ ఆసుపత్రి యొక్క రోగుల నిలయం నుండి బయటకు వస్తుంటే వృధా నీరు పోయే పైపు లైన్ కూడా పగిలి లీక్ అవుతున్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోవడం లేనటువంటి పరిస్థితి అగుపిస్తూ ఉంది. డ్రైన్లో చెత్త వేసేశారు. దీంతో ఎక్కడ నీరు అక్కడే ఆగిపోయిన పరిస్థితి అగుపిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ భవనం కురుస్తూ ఉందని అధికారులు వాటిపైన పట్టాలు వేసినటువంటి ఘటనలు కూడా అగుపిస్తూ ఉన్నాయి. విజువల్స్లో ఇప్పుడు మనం అవి కూడా చూడవచ్చు. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి గత ప్రభుత్వం ఆనాడే ఈ యొక్క సమస్యను గుర్తించి వంద పడకల ఆసుపత్రిని మంజూరు చేసి నిర్మాణం చేపట్టింది. అనంతరం ఎన్నికల కోడ్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వంద పడకల ఆసుపత్రి భవన నిర్మాణం పూర్తి అయింది. నెలలు గడుస్తూ ఉంది, కానీ భవనాన్ని ప్రారంభించిన పాపాన పోవడం లేదు. దీంతో రోగులు అవస్థలు పడక తప్పడం లేదు. ఇప్పటికైనా జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు పట్టించుకొని తక్షణమే వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభం చేయాలని పలువురు కోరుతున్నారు.